హాయ్ అండి, నమస్కారం అండి. Subbuji Channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మీకు నేను టెన్ ప్లస్ వన్ బంగారపు గొలుసు చేసి చూపించబోతున్నాను. ఇది మొత్తం తయారు పన్నెండు గ్రాములండి. ఇది ఎలా చేయాలి ఏంటి, ఇది దీని ప్రొసీజర్ ఏంటి అనేది మొత్తం మీకు నేను చూపిస్తాను. మీరు ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి. ఒక బంగారు గొలుసు ఎలా తయారు చేస్తారు, ఎలా మెరుగు పెడతారు, ఏ రకంగా చెక్కిస్తారు, అలాగే దాన్ని ఎలా కరుగుతారు, ఎలాగా కొండీలు అయ్యి కొక్కాలు అన్నీ కూడా ఎలా సరిపెడతారో నేను మీకు చెప్పబోతున్నాను. అలాగే ఫైనల్ ఫినిషింగ్ కంటాని వేయటం, అలాగే ఫినిషింగ్ కోటింగ్ ముంచడం అంతా అయిన తర్వాత గొలుసు తయారయ్యి మన చేతిలోకి వచ్చిన తర్వాత అది ఏ రకంగా గ్లేజింగ్ ఎలా ఉంటుందో ఏంటో మొత్తం అంతా మీకు నేను చూపించబోతున్నాను. కమాన్ రండి. మెల్లిగా ఎక్కించడం ప్రారంభించాను. ఎక్కించిన తర్వాత తోజు స్టార్టింగ్లోనే మంచిగా కుదిరిందండి, మంచిగా సెట్ అయింది. ఇప్పుడు నేను టెన్ ప్లస్ వన్ కాబట్టి పది కొండీలు ఎక్కించిన తర్వాత మధ్యలో జ్యోతి కొండీలు వేయాలి. ఆ జ్యోతి కొండీలు కూడా నేను ఇలా బెత్తాయం చూసుకున్నాను, దానికి ఒక కొలత ఉంటుంది. ఇప్పుడు ఆ జ్యోతి కొండీలు ఆ పక్క ఈ పక్క కూడా జ్యోతి కొండీలు ఎక్కించి దాన్ని బట్టి మిగతా వర్క్ అంతా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూశారు కదా, జ్యోతి కొండీలు జాగ్రత్తగా ఇలా సరిపెట్టుకోవాలి. అంటే తోజు కాబట్టి ఇలా నేను విడిగా ఎక్కించాల్సి వస్తుంది. అదే అదే మాదిరిగా అయితే ముందుగానే అన్నీ సెట్ చేసుకుని ఎక్కించుకుంటాం. ఇప్పుడు మొత్తం కొండీలన్నీ కట్ చేసుకోవడం జరిగింది. మొత్తం అన్నీ కూడా ఇలా తీగతో రౌండ్ చేసుకుని తర్వాత జ్యోతి కొండీలు కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని మధ్యలో టెన్ ప్లస్ వన్ కాబట్టి మధ్య మధ్యలో జ్యోతి కొండీలు ఉంటాయి కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుని ఇదిగో ఇలా మొక్కలన్నీ కూడా ఎక్కించడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క మొక్క వచ్చిందండి. ఇది నాకు కావాల్సింది ఇరవై అంగుళాల గొలుసు అన్నమాట. ఇరవై ఒక్క మొక్కలు వచ్చినాయి. ఈ వచ్చిన మొక్కలన్నింటిని కూడా పక్కన పెట్టి ముందు దీన్ని మనం KDM Hall Mark పాస్ అవ్వాలంటే మనం జింకు కరుక్కోవాలండి. ముందు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్లో చిన్న జింకు ముక్క వేసి మనం జింకు కరుక్కోవాలి. అదే మాదిరిగా ఇలాగా జింకు జాగ్రత్తగా కరుక్కుని మనం దీన్ని జాగ్రత్తగా చల్లారబెట్టి నీటిలో ముంచి శుభ్రంగా కడిగి మనం దొంగ మీద పెట్టి దీన్ని బాగా ఒక రేకులా తయారు చేసుకోవడానికి పలచగా కొట్టి తర్వాత కాల్చుకుని ఇప్పుడు దీన్ని రేకేసుకోవాలండి. ఇగో ఈ మాదిరిగా ఇలా రేకేసుకుంటే మనకు కావాల్సిన మందం అది అతకడానికి, ఎందుకంటే సన్న గొలుసు కాబట్టి కొంచెం పలచగానే రేకు పట్టుకోవాలి. ఇదిగో చూశారు కదా, ఇదిగో ఈ రేకు ఈ మాదిరిగా వస్తుంది. ఇప్పుడు మనం ముక్కలన్నీ కూడా ముందు ఇలాగా, ఎందుకంటే ఒక్కో ముక్క అవ్వడం కుదరదు కాబట్టి పది ముక్కలు పేర్చుకున్న తర్వాత ముందు ఈ జింకుని సన్న పొళ్ళు, ఎందుకంటే కంటికి కూడా కనపడినంత పొళ్ళు, ఎందుకంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇగో చూశారు కదా, చాలా చిన్న పొళ్ళు అనమాట. అది జాగ్రత్తగా శ్రమాణంతో తీసుకుని చిన్న చిన్న పొళ్ళు అలాగ అతుకుల కాడ వేసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా చిన్న చిన్న పొళ్ళన్నీ కూడా జాగ్రత్తగా వేసుకుని, ఎందుకంటే ఈ ఒక్క ముక్కలు నాలుగు వైపులా కూడా మనం అతకాలి. నాలుగు వైపులా అతికితేనే మీది ఇది ఆగుతుందండి. రేపొద్దున చెక్కుడికి పంపించినప్పుడు ఇది ఆగాలంటే నాలుగు వైపులా కూడా దీన్ని అతకాలి, నాలుగు వైపులా. అప్పుడే గొలుసు కూడా మన్నిక అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకో ఇది ఇలా ఓ పక్కన ఇలాగ మొత్తం అన్నీ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పి ఇలా పొళ్ళన్నీ కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న అనంతరం ఒక్కో ముక్కని తీసి జాగ్రత్తగా ఇలాగా జాగ్రత్తగా అతుక్కోవాలండి. మధ్య మధ్యలో ఎక్కడన్నా సరిగ్గా అతకపోతే మళ్ళీ అక్కడ చిన్న పొడి పెట్టి అతుక్కోవాలి. ఇలా అతికిన తర్వాత అన్ని ముక్కలు కూడా ఇలా జాగ్రత్తగా ఇలా చూసుకుని ఇప్పుడు ఒక్కో ముక్క జాగింట్ చేసుకుంటూ రావాలండి. ఇంకోటి ఇలా ఒక్కో ముక్క జాగింట్ చేసుకుని జాగ్రత్తగా చౌగారితో దగ్గరకు నొక్కుని మళ్ళీ నాలుగేపుల ముందు రెండు ఏపులు పొళ్ళేసి అతుకుతాము, మళ్ళీ రెండు ఏపులు రెండు పొళ్ళేసి అతుకుతాము. అలా అతికిన తర్వాత తర్వాత ప్రతి ముక్కను కూడా అలా అతికిన తర్వాత మొత్తం గొలుసునంతా కూడా జాగ్రత్తగా జాయింట్లు పెట్టుకుంటూ రావాలండి, ఎక్కడ అంటుకోకుండాను. ఎందుకంటే ఇది బంగారు గొలుసు కదా, అంటుకుంటే బాగోదండి. జాగ్రత్తగా చేసుకుంటూ రావాలి నిదానంగాను. కంగారు పడితే గొలుసు అంటుకుపోతుంది. గొలుసు అంటుకుందంటే అక్కడ కడ్డీలా ముక్క ముక్కలా ఉంటుంది, తర్వాత ఎవరు కస్టమర్లు తీసుకోరు. అందుకే జాగ్రత్తగా చేసుకోవాలి. ఇగో చూశారు కదా, ఇలా తయారైన తర్వాత ఇలా ఉంటుంది గొలుసు. ఇప్పుడు దీన్ని మనం సలపర్లో వేసుకుని ముందు గొలుసు తెల్లగా అయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు పాలిష్ పెట్టించాలండి. ఈ పాలిష్ దగ్గరికి తీసుకెళ్ళాలి మనం. ఇగో ఈ మాదిరిగా ఉంటుంది గొలుసు తయారయ్యి సలపర్లో వేసిన తర్వాత ఈ మాదిరిగా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ గొలుసుని పాలిష్ దగ్గర తీసుకెళ్ళాలండి. ఫస్ట్ కోటింగ్ వేయించాలి కాబట్టి ఇప్పుడు మనం పాలిష్ దగ్గరికి వెళ్దాము. దీన్ని శుభ్రంగా ఇలా చూశారు కదా, శుభ్రంగా దీన్ని బ్రష్ కొట్టి, ఎందుకంటే దీన్ని మనం చెక్కించాలి. ఇప్పుడు ఈ చెక్కించాలనుకున్నప్పుడు ముందు దీన్ని శుభ్రంగా బ్రష్ కొట్టుకుని జాగ్రత్తగా, ఎందుకంటే మెరుగు ముఖ్యం అండి. ఏ వస్తువుకైనా సరే మెరుగు ఎంత బాగుంటేనే ఫస్ట్ కోటింగు ఫినిషింగ్ అంత బాగుంటుంది అనమాట. దీన్ని ఇలా మనం ఫస్ట్ కోటింగ్ వేస్తాం అనమాట. ఇంకా చూశారు కదా, ఇలా జాగ్రత్తగా దీన్ని ఫస్ట్ కోటింగ్ ఇలా ముంచుతారు. ఇదిగో ఇలా ముంచిన తర్వాత దీన్ని శుభ్రంగా మనం కడిగి శుభ్రంగా కుంకుడుకాయ నీళ్ళు అండి అవి, కుంకుడుకాయ నీళ్ళు శుభ్రంగా కడిగేసి మనం శుభ్రంగా తుడిచిస్తారు.
శుభ్రంగా కడిగి శుభ్రంగా తుడిసిచ్చిన దీన్ని మనం ఇప్పుడు చెక్కుడికి పట్టుకెళ్ళాలి. ఎందుకంటే మిషన్ చెక్కుడు మీద గొలుసు చెక్కుతారనమాట. ఇంకో చూశారు కదా, ఫస్ట్ కోటింగ్ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం మిషన్ చెక్కుడి దగ్గర పట్టుకెళ్ళి ఇక వారికి ఇస్తే గొలుసుని ఇలా తడతారండి. గొలుసుని లెవెల్ చేసుకుని శుభ్రంగా ఇలా తడతారు. ఇలా తట్టిన గొలుసును తూకం వేసుకుని ఎంత చెక్కాలి, చెక్కింది ఎంత ఉండాలని వివరంగా రాసుకుంటారు. రాసుకున్న తర్వాత గొలుసుని కట్టుకుని జాగ్రత్తగా మనం, ఎందుకంటే గొలుసుల్లో రకరకాల చెక్కుడు మోడల్స్ ఉంటాయండి. ఆ మోడల్స్ ఏ మోడల్స్ కావాలో కనుక్కొని దానికి తగ్గట్టుగానే వాళ్ళు బిట్స్ సెట్ చేసుకుని ఇంగో ఈ మాదిరిగా మిషన్ మీద బిగించుకుని గొలుసు అందంగా రావాలంటే మంచి డిజైన్ చెక్కుడు రావాలి. ఎందుకంటే కస్టమర్కి ఏ డిజైన్ నచ్చుతుందో తెలియదు తెలియదు కాబట్టి ఆ రకమైన డిజైన్ వారికి కస్టమర్ ఏది అడిగారో అది వారికి చెప్పి ఆ డిజైన్ చెక్కించడం జరుగుతుంది. ఇలా మొత్తం చెక్కిన తర్వాత ఇందులో ఇలాగ బయటకు వచ్చేసిన పేర్లు, ఇలా చెక్కుడు పేర్లు ఉంటాయి చూసారా, దాన్ని మెరుగు కోసం దాన్ని ఆ బిట్టుతో చెక్కుతారు. ఆ చెక్కడం వల్ల కొన్ని చెక్కుడు పేర్లు వస్తాయి. ఇలా తూకం చూసుకుంటారండి. ఎందుకంటే తూకం మనం ఎంత తెగాలని చెప్తాం వాళ్ళకి. అలా చెప్పినప్పుడు వాళ్ళు తూకం చూసుకుని చెక్కుతారు. ఆ చెక్కిన తర్వాత వచ్చిన చెక్కుడు పేర్లన్నీ కూడా ఇలా చెక్కలో పెట్టి శుభ్రంగా కరుగుతారు ఫస్ట్. ఈ కరిగిన తర్వాత ఈ యొక్క చెక్కిన మిశ్రమాన్ని ఇలాగే ఈ బంగారపు గొలుసుని మొత్తం తూకం వేసి వాళ్ళు కావాల్సిన తరుగు తీసుకుని మిగతాది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఇలా చూశారు కదా, చెక్కుడు పెట్టుబడి అలాగే చెక్కిన గొలుసు చూసారా ఎలా నిగనిగలాడుతుందో. ఇలా చెక్కించుకుని వచ్చిన గొలుసుని మనం తీసుకొచ్చి ఆ మిగిలిన బంగారంతో కొండీలు చేయాలండి. జాగ్రత్తగా ఆ బంగారాన్ని మనం నాలుగు పలకలుగా కొట్టుకుని ఆ బంగారాన్ని చిన్న తీగ కింద పట్టాలి. ఇప్పుడు మనం ఇలా శుభ్రంగా కాల్చుకుని, ఎందుకంటే బంగారాన్ని ఎప్పటికప్పుడు కొట్టే కొద్దీ కూడా దాన్ని కాలుస్తూ ఉండాలి. కాల్చే కొద్దీ మెత్తగా అవుతుంది. శుభ్రంగా అలా కొట్టి మెరనుదుకున్న మొక్కని ఇలా మనం తీగ పడతాం. ఆ వచ్చిన పెట్టుబడిని మనం జాగ్రత్తగా కొండీలకి కొక్కానికి మినాయించుకోవాలి. ఇంకో చూసారుగా, ఇప్పుడు నేను కొక్కానికి చిన్న ముక్క తీస్తున్నాను. తర్వాత మిగతా ముక్కను బొద్దు వేసుకుంటున్నాను అనమాట. ఇలాగా చూసారా, బొద్దు కొండీలకి అనమాట ఇది. ఇలా బొద్దు కొండీలకి వేసుకున్న తర్వాత చిన్న ముక్కని, ఎందుకంటే గొలుసుకి స్టాంపులు అతకాలండి. K D M nine one six hallmark వేయడానికి స్టాంపులు అతకాలి. దానికోసం చిన్న ముక్కను కూడా పలచగా రేకేసుకుంటాం అనమాట. ఇలా వేసుకున్న వీటిని ముందుగా మనం కాల్చుకోవాలి. ఎందుకంటే ఇలా కాల్చడం వల్ల ప్రతిదీ కూడా మెత్తబడుతుంది, మనకి పని అనువుగా అవుతుంది, పని పాడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొక్కానికి సంబంధించిన తీగని నేను కొక్కాన్ని దాన్ని జాగ్రత్తగా ఆ కొస ఈ కొస కూడా సన్నంగా ఒట్టించి సన్నంగా తయారు చేసి ఇలాగ ఆరారా కాల్చుకుంటూ కొట్టుకుంటూ ఒట్టించుకుంటూ ఇలా జాగ్రత్తగా రౌండ్ రావాలి కాబట్టి ఈ రౌండ్ వచ్చేలాగా ఇలా చేసుకుంటూ మళ్ళీ దాన్ని కాల్చుకుని సలపర్లో వేసుకుంటే ఇప్పుడు శుభ్రంగా వచ్చిన ఈ ముక్కని జాగ్రత్తగా ఎస్ కొక్కం కింద ఉంచాలన్నమాట. ఎందుకంటే మీరు ఎంత తూకం పెట్టి చేయించుకున్నా సరే కంపల్సరీ దానికి ఒక కొక్కమే ఆధారం అండి. దానికి మంచిగా మందంగా ఉంటే ఈ చాన్నాళ్ళు మండుద్ది. ఎందుకంటే చాలామంది తెలియక కొక్కాన్ని ఎడతీస్తూ ఉంటారు, అలా ఉండదండి. అడ్జస్ట్మెంట్ కింద ఎక్కించి తీయాలి. చాలామంది తెలియక దాన్ని కొండిని తప్పించి గొలుసు ఎక్కించి నొక్కుతారు, దానివల్ల స్పీడ్గా కొక్కాలు ఇరిగిపోతాయి. ఇంకోటి కొక్కుని తయారు చేశాను. తర్వాత నేను ఆ చివర ఈ చివర కొండీలు అతకడానికి ఇలాగా రెండు కొండీల ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండు రౌండ్గా ఉంచుకోవాలండి తీగతో. ఇక చూసారుగా, ఈ మాదిరిగా చక్కగా ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దాన్ని కుళ్ళీల దిమ్మలో ఇంకా రౌండ్గా, ఎందుకంటే అలా కొట్టడం వల్ల కొండ ఇంకా రౌండ్గా వస్తుంది, గొలుసు కతికినప్పుడు అందంగా కనపడుతుంది. చూసారా, కొక్కం గొలుసు ఇవన్నమాట. ఇప్పుడు దీన్ని అతకాలి. ఈ కొండీలు రెండు గొలుసుకి అతకాలన్నమాట. ఇగో ఇలాగ చక్కగా జింకు పెట్టుకుని జాగ్రత్తగా అతుక్కోవాలండి. ఎందుకంటే ఫినిషింగ్ కాడికి పని వచ్చిందంటే చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా అది గొలుసు అంటుకుపోతుంది అనమాట. అందుకే జాగ్రత్తగా అతుక్కుంటూ రావాలి మెల్లిగాను. ఇంకో ఇది సలపర్లో ఎప్పటికంటే చేసిన ప్రతిసారి సలపర్లు వేసుకోవడం వల్ల మనకి ఎక్కడైనా రిపేర్లు ఏమన్నా ఉంటే చక్కగా తెలుస్తాయి. మళ్ళీ అమ్మటే మనం చిన్న పొడి వేసుకుని చిన్న జింక్ వేసుకుని అతుక్కోవచ్చు. ఎందుకంటే జింక్ అనేది చాలా ముఖ్యం అండి కేడే హాల్ మార్క్ ఐటమ్కి. జింకుతో అతికితేనే హాల్ మార్క్ పడుతుంది. ఇంకో చూశారు కదా, కొండీలో అతికాను, తర్వాత కొక్కం కూడా తగిలిచ్చాను. ఇప్పుడు వీటికి మనం స్టాంపులు అతకాలండి. ఈ స్టాంపులు అతికి మనం హాల్ మార్క్ పంపించాలి. చేసిన దాన్ని ఇప్పుడు నేను స్టాంపులు మొత్తం అతికాను. అతికిన తర్వాత దీన్ని శుభ్రంగా సలపర్లో వేసుకుని ఇంకో శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మనం దీన్ని ఫినిషింగ్కి ఇవ్వాలండి. చూశారు కదా, ఇలా స్టాంపులు అతుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఈ స్టాంపులు వేసిన తర్వాత వాళ్ళు హాల్ మార్క్ పాస్ చేయాలంటే ఆ స్టాంపులు ముందు ముఖ్యం. ఇది పక్కా నైంటీ టూ ఉందా, ఇది హాల్ మార్క్ పాస్ అవుతుందా లేదా అని చెప్పి వాళ్ళు టెస్టింగ్ చేసి మనం వేసిన ఆ స్టాంపుల మీద వాళ్ళు హాల్ మార్క్ వేస్తారు. తర్వాత మెరుగు షాప్లో ఇచ్చి దీన్ని ఫినిషింగ్ వేస్తామన్నమాట. వారి కొక్కాలకి కొండీలకి మొత్తం చక్కగా కంటానీ వేసి మళ్ళీ జాగ్రత్తగా దాన్ని పౌడర్ బ్రష్తో కొడతారు. ఎందుకంటే ఫస్ట్ కొట్టినట్టు బ్రష్తో బరాబరా కొట్టరండి. తర్వాత దీనికి పాలిష్ బ్రష్ అని ఉంటుంది, ఆ పాలిష్ బ్రష్తోనే కొడతారనమాట. జాగ్రత్తగా కంటాని వేసుకుంటారండి. ఎందుకంటే పని ఎంత జాగ్రత్తగా చేస్తే అంత బాగుంటుంది. ఇక చూసారా, పౌడర్ బ్రష్తో జాగ్రత్తగా కొడతారు. ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ కోటింగ్కి ఇత్తడి బ్రష్తో కొడతారు. ఇంకా ఫినిషింగ్కి వచ్చేసరికి పౌడర్ బ్రష్తో కొడతారు. ఎందుకంటే దానికి ఉన్న చెక్కింగ్ చెక్కుడు గ్లేజింగ్ పోకూడదు అనమాట. ఇలా శుభ్రంగా బ్రష్ కొట్టుకున్న దాన్ని శుభ్రంగా మంచినీళ్ళలో కడుక్కొని తర్వాత ఫినిషింగ్ ముంచుతారండి. ఎందుకంటే ఎంత మనం ఎంత గొలుసు తీసినా ఈ ఫినిషింగ్లోనే ఇంకా అందం పెరుగుతుంది. ఆ చెక్కుడికి ఇంకా మెరుగు మెరుపులు కట్ట బాగా అద్దుతాయి. ఇలా చక్కగా ఫినిషింగ్ తీసిన తర్వాత ఫైనల్ అన్నమాట. ఫైనల్గా గొలుసు తయారైనట్లు లెక్క ఈ ఫినిషింగ్తో.
చూశారు కదా, శుభ్రంగా ఒకటికి పది సార్లు కడుగుతారండి ఫినిషింగ్ తీసినప్పుడు. అంతా కూడా అది మెరుగు వాటర్ అంటే అది కొంచెం డేంజర్తో సంబంధించింది, అందుకనే ఒకటికి పది సార్లు కడిగి శుభ్రంగా తుడిచి ఇస్తారు. చూశారు కదా, మొత్తం తయారైన తర్వాత గొలుసు ఎలా తలతల మెరిసిపోతుందో. ఇలా నేను ఏదో వీడియో తీసి మీకు చూపించాలని ఆశతో రెండు రోజులు అయ్యే పని మూడు రోజులు పట్టినా ప్రతిదీ జాగ్రత్తగా తీసి మీకు చూపించానని అనుకుంటున్నాను. చూశారు కదా ఎంత మెరుస్తుందో, చాలా తలతలలాడుతుంది. ఎందుకంటే ఫినిషింగ్ అంటే అంత బాగుంటుందండి. ఇంకో కరెక్ట్గా ఈ గొలుసు పేరు వచ్చేసి టెన్ ప్లస్ వన్ అనమాట. కొక్కం కానీ కొండీలు కానీ. ఇప్పుడు దీన్ని హాల్ మార్క్ పంపుతామండి. ఇది నేను పన్నెండు గ్రాములు తయారండి. ఇదిగో ఇది కరెక్ట్గా పదకొండు గ్రాముల తొమ్మిది వందల నలభై మిల్లీలు తయారైంది, ఒక అరవై మిల్లీలు తగ్గింది. చూసారుగా, ఈ కొండీల మీదే స్టాంపులు వేస్తారు. KDM nine one six ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేసి పంపిస్తారనమాట. చూశారుగా, ఒక వస్తువు తయారవ్వాలంటే బొగ్గుల్లో కరిగి మిషన్లో నలిగి ప్రతి ఇంచు ఇంచు కూడా నలిగితేనే కానీ ఒక వస్తువు తయారవ్వదండి. అందుకే బంగారానికి అంత విలువ, అందుకే దీన్ని మట్టిలో మాణిక్యం అన్నారు. చూశారు కదా, నా వివరణ మీకు నచ్చినట్టయితే మా సుబ్బూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు వెండి వస్తువుల గురించి కానీ బంగారపు వస్తువుల గురించి కానీ ఇంకా ఎన్నో రకాల వీడియోలు చేసి మీకు చూపించబోతున్నాను. మా సుబ్బూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి. కంపల్సరీ మీరు చూసిన ప్రతి వాళ్ళు కూడా ఒక లైక్ కొడతారని ఆశిస్తున్నాను. ఇంకా నేను ఎన్నో మంచి వీడియోలు చేయడానికి మీరు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you all.